అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఆర్సీబీ ఐపీఎల్ ఫైనల్స్లో గెలిచిన తర్వాత బెంగళూరులో ఒక ఈవెంట్ ప్లాన్ చేసుకుంది. ఆ ఈవెంట్లో తొక్కిసలాట జరిగింది. దాదాపుగా పదకొండు మంది చనిపోయారన్న విషయం మీ అందరికీ ఐడియా ఉంది. పదకొండు మంది ఇప్పటివరకు చనిపోయారు. యాభై రెండు మంది గాయపడి హాస్పిటల్లో ఉన్నారు. వీళ్ళు క్రిటికల్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈ మృతుల సంఖ్య ఇంకా కూడా పెరగవచ్చు అనేటువంటి ఒక అంచనాలు ఉన్నాయి. అయితే ఇప్పటికే జరిగిన సంఘటన మీద కర్ణాటక ప్రభుత్వం సిట్ ఎంక్వైరీకి వేసింది. అక్కడ కొంతమంది పోలీసులను కూడా సస్పెండ్ చేసింది. బెంగళూరు కమిషనర్తో సహా ఇతర పోలీసు అధికారుల మీద వేటేసింది. అయితే ఇదంతా ఒక పక్కన జరుగుతుంటే ఈ సంఘటనకు సంబంధించి టైమ్స్ నౌ ఒక కథనాన్ని ప్రచారం చేసింది. అది ఏంటి అంటే, అసలు నిజానికి అక్కడ ఏం జరిగింది, ఆర్సీబీ మ్యాచ్ గెలవగానే ఆ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఫ్రాంచైజర్స్ అంటారు, ఆ ఫ్రాంచైజర్స్ మేము సక్సెస్ ఈవెంట్ పెట్టుకుంటామని పోలీసులు పర్మిషన్ అడిగారంట. పోలీసులు ఇంటెలిజెన్స్ నివేదిక మేరకు మేము ఇవ్వలేమని చెప్పారంట. ఎమోషన్స్ పీక్ స్టేజ్లో ఉన్నాయి, దయచేసి ఈవెంట్ పెట్టుకోకండి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పారంట. కానీ పొలిటికల్ ప్రెజర్ తీసుకొచ్చేసి మాకు ఇప్పుడు ఈవెంట్ జరుపుకోవాల్సిందే, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు. అందులోనూ ఈ ఆర్సీబీ మ్యాచ్లో బయట దేశాలకు సంబంధించినటువంటి ప్లేయర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి ఇమీడియట్గా జరుపుకోవాలని వాళ్ళు చెప్పారంట. కానీ పోలీసులు చాలా క్లియర్గా చెప్పారంట, ఒక వారం పది రోజులు ఆగండి, ఎమోషన్స్ చాలా పీక్స్లో ఉన్నాయి, నిజానికి జనం పెద్ద ఎత్తున గ్యాదర్ అవుతారు, బెంగళూరు ట్రాఫిక్ ఇప్పటికే చాలా హెవీగా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి అని చెప్పేసి ఆర్సీబీ ఫ్రాంచైజెస్ని అడిగారంట. కానీ కుదిరేదే లేదు, వెంటనే జరపాల్సిందే అని చెప్పేసి పొలిటికల్ ప్రెజర్ తీసుకొచ్చి పోలీసుల మీద నిర్వహణ చేశారంట. ఆ నిర్వహణ ఫలితంగా నిజానికి బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఈవెంట్ జరిగింది. అక్కడ ముప్పై ఐదు వేల మంది పడతారంట. ఇక అదనం ఇంకొక పదివేలు, నలభై ఐదు వేలు మోస్ట్లీ అక్కడ పట్టేటువంటి జనాలంట. కానీ వచ్చిందంత లక్షలాది మంది వచ్చారు. అక్కడ పాస్ ఉన్న వాళ్ళు ఎవరో, పాసు లేని వాళ్ళు ఎవరో చెకింగ్ చేసేటువంటి పరిస్థితిలో కూడా నిర్వాహకులు లేరు. ఇంకా అంత పెద్ద ఎత్తున జనం వచ్చారు. గేట్లు తోసుకొని వచ్చినటువంటి పరిస్థితి, గేట్లు బద్దలు కొట్టుకొని వచ్చినటువంటి పరిస్థితి. ఈ పోలీసులు చేతులు ఎత్తేశారు, ఎవరు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున జరిగిన తొక్కిసలాట, పదకొండు మంది చనిపోయారు, యాభై రెండు మంది గాయపడి ఇప్పటికీ హాస్పిటల్లో ఉన్నారు. అంటే ఈ మొత్తం సంఘటన వెనకాల నిజానికి చనిపోయిన వాళ్ళు పదేళ్ల కన్ పదేళ్ల కన్నా తక్కువ వయసు ఉన్నటువంటి బాబు కూడా ఉన్నాడు. మొన్ననే రీసెంట్గా, వెరీ రీసెంట్గా మూడు రోజుల క్రితం వివాహమైనటువంటి ఒక మహిళ కూడా ఈ చనిపోయిన వాళ్ళలో ఉందంట. ఎంత బాధాకరం చెప్పండి, ఎంత బంగారు జీవితం ఆగమైపోయింది చెప్పండి. ఈ వృత్తులకి ఎవరు బాధ్యత వహిస్తారు? నిర్వాహకులు బాధ్యత వహిస్తారా? పోలీసులు బాధ్యత వహిస్తారా? వీళ్ళకి ప్రజలు చేసుకొచ్చినటువంటి పొలిటీషియన్స్ బాధ్యత వహిస్తారా? ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? పరిహారం ప్రకటిస్తుండొచ్చు, నిజమే, పరిహారం ప్రకటించారు, పోలీసుల మీద బదిలీ వేటు వేశారు, తర్వాత ఏదో సిట్ ఎంక్వైరీ చేశారు, ఇవన్నీ చేశారు. కానీ ఇవన్నీ పోయిన ప్రాణాలు తీసుకొస్తాయా? హాస్పిటల్లో పోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి ప్రాణాలను బతికిస్తాయా చెప్పండి?
ఎంత దారుణం అండి ఇది. నిజానికి ఇది ఒక బిజినెస్ ఈవెంట్. నేను చెప్తా ఉన్నాను, ఐపీఎల్ అనేది ఒక పెద్ద బిజినెస్. మనం ఎమోషన్స్తో ఉంటాం, మనం ఎమోషన్స్తో ఉంటాం, వాళ్ళు డబ్బు మీద మాత్రమే ఉంటారు. కేవలం బిజినెస్ ఈవెంట్ ఇది, కేవలం బిజినెస్ ఈవెంట్ ఇది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఐపీఎల్ అనేటువంటిది ఒక పెద్ద బిజినెస్ క్రీడ. అది క్రికెట్ క్రీడ అంటే కంటే కూడా బిజినెస్ క్రీడ అంటే చాలా నయం. ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారుతూ ఉంటాయి. వైట్ మనీ బ్లాక్ అవుతుంది, బ్లాక్ మనీ వైట్ అవుతుంది. చాలామంది విదేశీ ప్లేయర్స్ దీంట్లో ఆడుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళని కారణంగా చూపించే ఇమీడియట్గా ఈవెంట్ పెట్టింది. నిజానికి బెంగళూరు టీం అన్నప్పుడు బెంగళూరు వాళ్ళు ఉండాలి, కర్ణాటక వాళ్ళు ఉండాలి. సరే, భారతదేశంలో ఇంకెవరైనా ప్లేయర్స్ ఉంటే ఓకే, కానీ బయట దేశాలకు సంబంధించిన ప్లేయర్స్కి ఏంటి సంబంధం? ఎందుకు వాళ్ళని మన టీంలో పెట్టి ఆడించుకోవాలి? మనకాడ ప్లేయర్స్ లేకనా? మనకాడ సత్తా ఉన్న వాళ్ళు లేకనా? లేకనా చెప్పండి. ఇవాళ వాళ్ళ పేరు చెప్పి ఈవెంట్ ప్రెజర్ పెట్టి చేయటం వల్ల జరిగిన నష్టానికి వాళ్ళు ఏమైనా బాధ్యత వహిస్తారా? వాళ్ళు వాళ్ళ దేశానికి వాళ్ళు కావాల్సిన డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు. వాళ్ళు రూపాయి కూడా తగ్గరు. మన దేశం యొక్క డబ్బు బయట దేశానికి వెళ్ళిపోతుంది, మన డబ్బు బయట దేశానికి వెళ్ళిపోతుంది. అది దేశానికి కూడా నష్టం. ఒక దేశం వైపు నుంచి దేశభక్తి కోణంలో చూసినప్పటికీ కూడా ఇది చాలా చెడు ప్రక్రియ. మన దేశం యొక్క డబ్బు బయట దేశాలకు వెళ్ళిపోవడానికి కారణమైన ప్రక్రియ. ఈ ఐపీఎల్ని మనం ప్రేమిస్తూ ఉంటాం. ఈ ఐపీఎల్లో బెంగళూరు గెలిస్తే మనం తప్పట్లు కొడుతూ ఉంటాం. సరే, మనకి ప్రేమ ఉండటానికి కారణం మన కోహ్లీ ఉన్నాడు, మన టీం ఇది అని మన ప్రేమను మనకుంటాయి. కానీ మన ప్రేమను అడ్డం పెట్టుకుని వాళ్ళు చేసే బిజినెస్ మాత్రం వేరేలా ఉంటుంది. ఇవాళ ఒక సెలబ్రిటీ కామెంట్ చేశాడు. ఎంత దారుణమైన కామెంట్ అంటే, నిజానికి సామాన్యుడి జీవితం మన దేశంలో టీ కప్తో సమానం. టీ కప్ తాగిన తర్వాత ఏం చేస్తాం? ఇసిరేస్తాం. సామాన్య ప్రాణం కూడా అంతే, వాళ్ళ బిజినెస్ అవసరాల కోసం ఇసిరేస్తారు. మన ప్రాణాలతో సంబంధం లేదు, మన ఎమోషన్స్తో సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళ బిజినెస్ అవసరాల కోసం, ప్రమోషన్ అవసరాల కోసం చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా నేను నేను చెప్పగలను, ఈవెంట్ పూర్తిగా బిజినెస్ అవసరాల కోసం చేసిందే తప్ప, ప్రమోషన్ అవసరాల కోసం చేసిందే తప్ప, పోలీసు ఇంటెలిజెన్స్ అంత క్లియర్గా చెప్పినప్పటికీ కూడా వారం పది రోజులు ఆగండి అంటే ఏం పోయింది? బయట దేశాలకు సంబంధించిన క్రికెటర్స్ పోతారు, పోనీయండి. ఉన్న వాళ్ళు మన దేశానికి సంబంధించిన క్రికెటర్స్తో జరుపుకోవచ్చు, వాళ్ళకి సన్మానం చేసుకోవచ్చు, వాళ్ళని అభినందించవచ్చు. నిజానికి పద్దెనిమిది సంవత్సరాల జర్నీలో, ఐపీఎల్ జర్నీలో పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కప్పు కొట్టింది ఆర్సీబీ. మొదటి నుంచి కప్పు కొట్టాలని మన తెలుగు అభిమానులు కావచ్చు, బయట అభిమానులు, నిజానికి మొదటి నుంచి ఫేవరెట్ టీం ఆర్సీబీ, మొదటి నుంచి కూడా ఫేవరెట్ టీం. కానీ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కట్టిన కొట్టిన కప్పు పద్దెనిమిది గంటలు కూడా నిలవలేదు ఆనందం, మొత్తం ఆవిరైపోయింది. కారణం జరిగిన తొక్కిసలాట, కారణం పదకొండు మంది చనిపోవటం. ఆ పదకొండు మందిలో కూడా అందరూ కూడా ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు యంగ్స్టర్సే. ఎందుకంటే ఐపీఎల్ని ఇష్టపడే వాళ్ళు వాళ్ళే కదా, ఐపీఎల్ ఈవెంట్స్కి హాజరయ్యేది వాళ్ళే కదా. అందరూ ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల యంగ్ యంగ్స్టర్సే, అంటే లైఫ్లో ఎదుగుతున్నటువంటి వాళ్ళు. కానీ నేను ఒక విషయం చెప్పగలను మిత్రులారా, నేను ప్రతి వీడియోలో ఒక్క చిన్న విషయాన్ని చెప్తా ఉన్నాను. మీరు మీ సెలబ్రిటీలను ఇష్టపడవచ్చు, కానీ వాళ్ళ దగ్గర నుంచి చూడటం కంటే కూడా వాళ్ళలో ఎదిగితే చాలా బాగుంటుంది. వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. వాళ్ళ లైఫ్ స్టోరీ తెలుసుకుని వాళ్ళ ఎదిగితే చాలా బాగుంటుంది. వాళ్ళ దగ్గర నుంచి చూడటానికి పోతే ఇలాంటివి జరుగుతాయి. ఎందుకంటే అందరూ ఒకసారి క్రౌడ్కి వస్తారు కదా. కానీ ఏదేమైనా బెంగళూరులో జరిగిన సంఘటన మాత్రం అత్యంత బాధాకరమైనటువంటి సంఘటన. దాదాపు పదకొండు మందిని చంపేసినటువంటి ఘటన. ఇప్పుడు ఎన్ని ఎంక్వైరీలు చేసినా, ఎంతమందిని సస్పెండ్ చేసినా, ఎంతమందిని బదిలీ చేసినా, ఎంత పరిహారం ప్రకటించినా పోయిన ప్రాణాలు తిరిగి రావు అనేటువంటి ఒక వాస్తవాన్ని, చేదు వాస్తవాన్ని మనంతా గమనించాలి.